Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి వీడియోని షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే, బయటికి వెళ్ళి మనం షాప్లో కొనే పని లేకుండా మనకి నచ్చిన ఫ్లేవర్లో మంచి సోప్ని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అది ఏంటో ఇక్కడ మీరు చూడండి ఒకసారి. మనకి ఈ సోప్స్ అనేవి ప్యూర్ గ్లిజరిన్ సోప్స్ అన్నమాట. ఇవి చాలా మంచిది స్కిన్కి. ఎలాంటి మనకి మృతకణాలు ఉంటాయి, హోల్స్, ఆ హోల్స్ అనేవి బాగా తెరుచుకుని మనకి సోప్ అనేది స్కిన్ని బాగా స్మూత్గా అలాగే షైనింగ్గా ఉంచుతుంది. అలాగే మంచిగా మనకి జారుతూ ఉంటుంది స్కిన్ అనేది. ఇక్కడ మనకి సోప్ నురుగా కూడా మనకి బయట కొన్న సోప్కి వచ్చినట్టుగానే వస్తుంది. కాకపోతే ఈ సోప్ అనేది చాలా మంచిది. సేమ్ బయట కొన్న సోప్స్ లానే ఉంటుంది గట్టిగా. అలాగే వాటికైతే రుద్దంగానే ఎక్కువ నురుగులు అనేవి వచ్చేస్తాయి కదా, ఎందుకంటే అందులో మనకి కెమికల్స్ అనేవి యూజ్ చేస్తారు. ఇందులో మనం కెమికల్ ఏమి ఉండదు, ప్యూర్ గ్లిజరిన్ సోప్స్ అనమాట ఇవి. ఇక్కడ నేను ఈ సోప్స్ అనేవి రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకున్నాను. ఒకటి వచ్చేసి మనకి క్యారెట్ కలబంద సోప్ అనమాట. ఇంకోటి వచ్చేసి మనకి సేమ్ అదే ప్రాసెస్లో మనం ఇందులో కొంచెం పసుపు వేసుకొని చేసుకున్నాము. ఈ రెండింటి కాంబినేషన్లో సోప్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ నురుగ కూడా మనకి చాలా బాగా వస్తుంది చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి ఈ సోప్స్తో హ్యాండ్స్ అనేవి వాష్ చేసిన తర్వాత మనకి చేతులు అనేవి మనం ఫిల్టర్ వాటర్తో స్నానం చేసినప్పుడు ఎలా అయితే జారుతూ ఉంటుందో స్కిన్ అనేది, సేమ్ అదే విధంగా మనకి స్కిన్ అనేది జారుతూ ఉంటుంది. మీకు నార్మల్ సోప్కి ఈ సోప్కి డిఫరెంట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే మనం దీనిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూద్దాం. ముందైతే ఇక్కడ నేను కొంచెం క్యారెట్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ మనం ఒక కలబంద ఆకునైతే తీసుకున్నాను. ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ది ఇది. అలాగే మీకు ఎక్కడ వేపాకులు కొంచెం ఎక్కువ కనుక దొరికితే ఎక్కువైనా తీసుకోవచ్చు. ముందైతే నేను కలబంద పొట్టునంతా తీసేసి లోపల ఉన్న వైట్ గుజ్జుని ఈ విధంగా తీసి పెట్టుకుని దానిని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు అయితే మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలని మిక్సీలోకి వేసుకోవాలి. ఆ తర్వాత మనం కలబంద లోపల ఉన్న గుజ్జుని అలాగే వేప ఆకుల్ని కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇది నేను మిక్సీకి వేసుకుంటున్నాను. ఇది నాకు కొంచెం నలగడం లేదు, ఇది జ్యూస్కి వేసే మిక్సీ, చిన్న మిక్సీ పాడైందని చెప్పేసి నేను ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీనిని గ్రైండ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పేస్ట్ లాగా వస్తేనే మంచిగా మనకి లోపలున్న జ్యూస్ అంతా దిగుతుంది. ఇక్కడ కొంచెం ఇది కొన్ని బరకగా ఉన్నాయి క్యారెట్లు అనేవి, అయినా సరే ఇందులోంచి కొంచెం నేను ఇలా మనం ఒక జల్లెడలో వేసుకొని కింద ఒక గిన్నె పెట్టేసి ఇందులో ఉన్న జ్యూస్ని అంతా కూడా తీసేసుకోవాలి. మనం తీసుకునే ఈ సోప్ బేస్కి ఒక 5% అలా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఈ జ్యూస్ అనేది ఎక్కువ వేసినా మనకి సోప్స్ అనేవి సరిగా రావు కాబట్టి ఎంత వేయాలో అంతే వేయాలి. ఇక్కడ చూసారు కదా, ఈ కప్ వచ్చేసి మనకి 60 ml ఉంటుంది, పావు కప్పు అన్నమాట. ఇప్పుడు మనం ఇలా జ్యూస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఈ సోప్ బేస్ ఉంది కదా మనకి, ఈ సోప్ బేస్ వచ్చేసి గోట్ మిల్క్ సోప్ బేస్ అంటారు, ప్యూర్ గ్లిజరిన్ అనమాట. ఇందులో మనకి కెమికల్స్ లాంటివి ఏమీ ఉండదు, చాలా మంచిది మనకి స్కిన్కి. ఇదైతే నేను 1 kg వరకు ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ గోట్ మిల్క్ 1 kg cost వచ్చేసి మనకి 265-70 రూపాయలు అలా పడింది. ఇంకా మనకి మంచి క్వాలిటీ సోప్ బేస్ కనుక కావాలి అనుకుంటే మనకి 450 నుంచి 500 లోపల మంచి గ్లిజరిన్ సోప్ అనేది దొరుకుతుంది, అదైనా తీసుకోవచ్చు మీకు. ఇక్కడ నేనైతే దీనిని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకున్నాను. ఇంతకుముందు హాఫ్ కేజీని ఒకేసారి నేను సోప్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో మనం క్యారెట్తో కానీ, సంత్రాపండు పొట్టులతో కానీ, లేకపోతే వేప ఆకులతోని కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది మీకు నచ్చిన సోప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఈ కట్ చేసిన సోప్ బేస్ని ఈ విధంగా మనం ఒక చిన్న గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. దీనిని ఒక పక్కకు పెట్టేసి ఆ తర్వాత స్టవ్ మీద ఇలా ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళని కొంచెం మరగనివ్వాలి. నీళ్ళు మరిగిన తర్వాత మనం ఒక గిన్నెలో వేసుకున్నాం కదా సోప్ బేస్, ఆ గిన్నెని ఈ వేడి నీళ్ళలో పెట్టేసి మంటని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ నీళ్ళని వేడి అవ్వనివ్వాలి కింద. అలాగే ఆ వేడికి మనకి లోపల ఉన్న ఈ సోప్ బేస్ అంతా కూడా మెల్లిగా కరిగిపోతుంది. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు. స్టవ్ మీద పెడితే మనకి సోప్ బేస్ అంతా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం వేడి నీళ్ళలో పెట్టుకొని ఈ విధంగా కింద మంట పెట్టేసి మనం ఈ నీళ్ళు వేడి అవుతున్న కొద్దీ సోప్ బేస్ అంతా కూడా మనకి ఈ విధంగా కరిగిపోతుంది. లోపల చిన్న చిన్న పీసు లాంటివి ఏమీ లేకుండా ఈ విధంగా మనకి మొత్తం పాలలాగా వచ్చేస్తుంది. ఈ సోప్ బేస్ అంతా కూడా మనకి ప్యూర్ గోట్ మిల్క్ వేసి చేస్తారు. ఈ సోప్ బేస్ అంతా కూడా కరిగిన తర్వాతనే మనం ఈ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కలబంద, క్యారెట్, వేపాకుల జ్యూస్ని వేసుకోవాలి. ఇది మనం హాఫ్ కేజీ ఈ సోప్ బేస్కి 60 ml వరకు మనం ఈ లిక్విడ్ అనేది జ్యూస్ అనేది తీసుకున్నాము. ఇందాక చూపించిన కప్తో ఒక పావు కప్పు వరకు తీసుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం ఒక నిమిషం పాటు అలా వేడి నీళ్ళలో ఉండనివ్వాలి. ఈ జ్యూస్ అంతా కూడా మనకి సోప్ బేస్లో బాగా కలిసే విధంగా. ఆ తర్వాత మనం దీనిని తీసేసి వెంటనే మనం ఇక్కడ మనకి ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ప్లాస్టిక్ కప్స్, ఈ కప్స్లలో వేడివేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా మనం వేసేసుకోవాలి. ఫుల్గా వేయకూడదు, మనకి తీయడానికి వీలుగా ఉండే విధంగా ఈ సోప్ బేస్ లిక్విడ్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే వేరే స్టీల్ గిన్నెలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ లిక్విడ్ని వేసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 5 కప్పుల వరకు ఈ సోప్ బేస్ లిక్విడ్ని వేసుకున్నాను. మిగిలిన దాంట్లో ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే మనం కప్స్లో వేసుకోవాలి, లేదంటే మనకి ఇది ఫాస్ట్గా గట్టి పడిపోతుంది. సో ఇదంతా మనం ఈ విధంగా పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుని వెంటనే ఈ కప్స్లో వేసుకోవాలి. మీకు ఏమైనా కొంచెమైనా గట్టిగా అనిపించింది అనుకోండి, వెంటనే వేడి నీళ్ళలో కొంచెం సేపు కింద మంటని సిమ్లో పెట్టేసి వేడి నీళ్ళలో పెట్టినామంటే మనకి మళ్ళీ అది లిక్విడ్ అంతా కూడా కొంచెం కరిగి వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం కప్స్లో ఈ విధంగా పెట్టేసి దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ గాలికి లేదా అలా గాలికి ఆరబెట్టేసుకోండి. నేను నార్మల్గా గాలికి వదిలేసాను, ఫ్యాన్ కింద ఏం పెట్టలేదు. ఇలా పెట్టేసిన తర్వాత ఒక 4-5 గంటల్లో మనకి సోప్స్ అనేవి రెడీ అయిపోతాయి. మనకి మంచి క్వాలిటీ సోప్ బేస్ తీసుకుంటే మనకి గంట 2-3 గంటల్లో ప్రిపేర్ అనేది అయిపోతుంది. సోప్స్ అనేవి ఎంత బాగా ఆరితే అంత బాగా గట్టిగా అవుతాయి ఈ సోప్ బేస్ అనేవి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ మనకి గట్టిగా అయిపోయాయి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చూస్తున్నాను. ఇది నేను నైట్ చేసి పడుకున్నాను, 11కి అలా చేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ 6-7కి అలా చూసేసరికి మనకి సోప్ అంతా కూడా ఈ విధంగా గట్టిగా అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ మనం ఈ చేయితో అటు ఇటు మనం ఈ కప్ని కొంచెం కదిపించినామంటే మనకి సోప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి సోప్ కింద కూడా మంచిగా గట్టిగా అయిపోయింది. మనకి సోప్స్ అయితే ఏ విధంగా ఉంటాయో సేమ్ అదే విధంగా వచ్చేసింది సోపు. ఈ సోప్స్ని మనం ఇలా కప్స్లో వేసిన తర్వాత ఎండలో మాత్రం పెట్టకూడదు. ఎండలో పెడితే మనకి సోప్స్ ఫాస్ట్గా అయిపోతాయి అని అనుకోకండి. ఎండలో పెడితే మనకి సోప్స్ అవుతాయి, కానీ ఈ సోప్స్ యొక్క కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అందుకనే మనం ఒక 2-3 గంటల పాటు ఇలా గాలికి వదిలేసినామంటే చాలా ఈజీగా మనకి ఈ సోప్స్ అంతా కూడా మంచిగా గట్టి పడిపోతాయి. సోప్స్ అన్నీ కూడా రెడీ అయిపోతాయి. ఇక్కడ చూడండి, మనం కప్ని ఈ విధంగా చేయితో పట్టుకొని ఈ చివరి ఎడ్జులకి మనం ఈ కప్ని ఈ విధంగా మనం సోప్ నుంచి సపరేట్ చేసుకుంటూ ఈ విధంగా కనుక తీసుకుంటే మనకి సోప్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం చుట్టూ కదిపించిన తర్వాత ఆ తర్వాత మనం ఈ కప్ని రివర్స్లో ఈ విధంగా పెట్టేసి సోప్ని తీస్తే సోప్ అనేది ఈజీగా వచ్చేసింది. చూడండి, మనకి సోప్ అనేది కప్పు లోపల ఎక్కడ మనకి సోప్ అనేది అంటుకోలేదు, చాలా ఈజీగా వచ్చేసింది. ఇక్కడ ఇంకో మనం పసుపు వేసి చేసుకున్నాం కదా, దీనిని కూడా సేమ్ ఇదే విధంగా ఈ ఎడ్జులకి ఈ విధంగా మనం ఈ కప్ని కొంచెం సపరేట్ చేసుకుంటూ సోప్ని తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఈ కప్స్ కనుక లేకపోతే మనకి స్టీల్ గిన్నెలో అయినా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ లిక్విడ్ని కనుక వేసుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే మనం స్టీల్ దాంట్లో చేసినప్పుడు చాకుతో ఎడ్జ్లకి కొంచెం మనం సపరేట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అయితే మనం కొంచెం చేతితో ఇలా కదిపించినామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేను అన్ని సోప్స్ని తీసి ప్లేట్లో పెట్టుకున్నాను చూడండి. కింద మనకి కొన్ని సోప్స్కి సమానంగా వచ్చాయి, కొన్ని సోప్స్కి గాడుల్లాగా వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇలా ఎందుకు వచ్చిందంటే మనకి కింద కప్స్కి సమానంగా లేకపోతే మనకి ఆ కప్పు షేప్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా కింద మనకి సోప్ అనేది వచ్చేసింది. అంతే, చూసారు కదా, మనకి చాలా సింపుల్గా మనకి సోప్ అనేది రెడీ అయిపోయింది. మనకి కప్స్ లోపల కూడా ఎక్కడా సోప్ అనేది అంటుకోలేదు. ఎప్పుడైతే ఈ సోప్ని నేను రాసుకొని చూపిస్తున్నాను చూడండి, నార్మల్ సోప్కి ఈ సోప్కి డిఫరెంట్. మనకి నార్మల్గా అయితే సంతూర్ సోప్ కానీ లేదా వేరే ఏదైనా సోప్స్ ఇలా రాయగానే ఫాస్ట్గా నురుగా అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే అందులో కెమికల్స్ అనేవి ఎక్కువగా కలుపుతారు, చాలా గట్టిగా ఉంటాయి. ఇందులో మనకి కెమికల్స్ అనేవి ఏమీ ఉండదు. ఇది కూడా మనకి కొంచెం సేపు రబ్ చేయగానే మనకి నురుగా అనేది బాగా వస్తుంది. కాకపోతే మరీ ఎక్కువగా నురుగా అనేది రాదు. కానీ మనకి మురికి అనేది హ్యాండ్స్ మీద నీట్గా వెళ్ళిపోతుంది చూడండి. మనకి నురుగా వచ్చింది, అలాగే హ్యాండ్స్ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనకి చర్మ సమస్యలు ఎలాంటివి ఉన్నా కానీ, లేకపోతే సమ్మర్లో మనకి ఎక్కువగా పగుళ్ళు రావడం అలా అవుతుంది కదా, అలా వచ్చినప్పుడు ఈ సోప్స్ని ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి కొంతమందికి చర్మ సమస్యలు, దద్దుళ్ళు కానీ లేకపోతే మనకి తామర లాంటిది వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు ఈ వేప సోప్స్ని కానీ ప్యూర్ వేపాకులతో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చిక్కగా లిక్విడ్ని తీసుకోవాలి. ఇక్కడ ఇది పసుపుతో ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ సోప్కి కూడా మనకి మంచిగా నురుగా అనేది వచ్చింది. హ్యాండ్స్ కూడా నీట్గా వస్తాయి. ఈ సోప్స్ రాసుకుంటే మనకి ఫిల్టర్ నీళ్ళతో స్నానం చేసినప్పుడు స్కిన్ అయితే ఎలా మనకి జారుతుందో సేమ్ అదే విధంగా ఈ సోప్స్ని హ్యాండ్స్ వాష్ చేసిన తర్వాత అలా జారుతూ ఉంటుంది. మంచిగా ఉంటుంది. ఈ సోప్స్ అనేవి మనకి ఎలాంటి చర్మ సమస్యలు కానీ రావు ఈ సోప్స్ వాడితే. అలాగే మనకి స్కిన్ అనేది మంచిగా గ్లోయింగ్ కూడా ఉంటుంది, బాగా మెరుస్తుంది చర్మం అనేది. ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే డిఫరెంట్ అనేది తెలుస్తుంది. ఇలా మనం ఈ ప్రిపేర్ చేసుకున్న సోప్స్ని కనుక కవర్లో వేసేసి ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఒక 6 నెలల పాటు కూడా స్టోర్ అనేది చేసుకోవచ్చు. మనం బయట పెట్టుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు. మనకి సోప్స్ అనేవి పాడవవు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సోప్స్ యొక్క వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.